నమస్తే, welcome to Kiran TV Life. నేను ప్రియా కౌశిక్. నాతో పాటు ఉన్నారు డాక్టర్ శ్రీ ఆచార్య anantha krishna swamy గారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
డబ్బు, సంపద, ఐశ్వర్యం ఎలా సృష్టించుకోవాలి అనేది మెడిటేషన్ అండ్ కళల వాస్తవ రూపం చెందేలాగా ఆ డిఫరెన్సియేషన్ అనేది చాలా బాగా చెప్పారు last video.
కలలు వాస్తవ రూపం చెందే విధానం, manifestation of Dreams.
Yeah, so ఇప్పుడు ఈ వీడియోలో ఏం తెలుసుకోబోతున్నాం?
అంటే ఇక్కడ మీకు ఒక వాక్యం చెప్తాను. మీరు ఏ పని మొదలుపెట్టినా సరే, లేదా ఉదయం లేవగానే దాంతోపాటు ఏంటంటే మీరు ఒక కన్స్ట్రక్షన్ మొదలు పెడుతున్నారు, లేదంటే ఒక షాప్ ప్రారంభం చేస్తున్నారు, లేదంటే ఒక కొత్త పనిని ప్రారంభిస్తున్నారు, ఎక్కడైనా సరే మీరు ఫస్ట్ ఏం చేయాలంటే ఈ వాక్యాన్ని చెప్పుకొని మొదలు పెట్టండి. ఉదయం లేవగానే ఈ వాక్యాన్ని చెప్పుకోండి. నేనున్న నా జీవిత అనంతత్వంలో అంతా సవ్యంగా, ఒక్కటిగా, సంపూర్ణంగా ఉంది.
ఓకే
ఓకేనా? ఆ విశ్వానికి కృతజ్ఞతలు. ఎందుకంటే ఇది మన సబ్జెక్ట్లో సూత్రం, మెయిన్ సూత్రం అన్నమాట.
ఓకే
ఇక్కడ ఏం చెప్తున్నామంటే నేనున్న నా జీవిత అనంతత్వంలో, అంటే మీ యొక్క జీవితం ఎలా ఉందంటే ఈ అనంతత్వంతో కూడి ఉంది.
ఓకే.
అనంతత్వంలో నేనున్న నా జీవితపు అనంతత్వంలో అంత సవ్యంగా ఉంది. అంటే మీ జీవితంలో ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు. ఇక ఇక్కడ నుంచి అన్నీ పరిపూర్ణంగా ఉంటున్నాయి, సంపూర్ణంగా ఉంది. అంటే ఎక్కడ కూడా మీ జీవితంలో లోటు లేదు. ఇది ఉదయం లేవగానే చెప్పడం వల్ల ఏమవుతుందంటే మీ సబ్కాన్షియస్ మైండ్ ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి అది తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఏం చేస్తుంది అది, ఎక్కడైనా ఒక చిన్న నెగిటివ్ ఆలోచన కానీ లేకపోతే చిన్న నెగిటివ్ మనం ఏదైనా పొరపాటు చేసినా దాన్ని ఎమ్మటే సరి చేసేస్తుంది. ఎందుకు ఇక్కడ సంపూర్ణంగా అని చెప్పాం కదా, కాబట్టి ఆ పరిపూర్ణత్వాన్ని మీ జీవితంలో కలిగించడం జరుగుతుంది.
సో ఆ పరిపూర్ణత్వం రావటానికి తగ్గ మార్గాలన్నీ ఇస్తుంది అని అంటారు.
ఓకేనా? దీంతో మొత్తం మీ జీవితం మారిపోతుంది. ఈ ఒక్క వర్డ్తోని మీ జీవితం అనేది మారిపోతుంది.
రైట్.
ఖచ్చితంగా మీ జీవితంలో సంపూర్ణత్వం ఇవన్నీ వస్తాయి. కానీ రోజు చెప్పగలగాలి, ఏ పని చేస్తున్నా చెప్పగలగాలి.
ఓకే.
అలా మెల్లిమెల్లిగా ప్రాక్టీస్ చేసుకోవాలి. అంటే మొత్తం మన సబ్జెక్టుకి మూలం ఇదే, సూత్రం ఇది. ఈ వాక్యాన్ని చెప్పినాకనే ఏదైనా మొదలు పెడతాం మనం. ఓకేనా? ఈ వాక్యాన్ని మొదలుపెట్టినప్పుడు అది ఎంతవరకు వాస్తవం చెందుతుంది, అది ఎంతవరకు సరి అయింది అనేది మీరు దాన్ని అంగీకరించాలి. ఇక్కడ అంగీకార ప్రక్రియ, అంగీకార పర్వం అని మన సబ్జెక్ట్లో ఒక ఎక్సలెంట్ సబ్జెక్ట్ ఉంటుంది, యాక్సెప్టెన్స్. అర్థమైందా? అంగీకరించగలగాలి మీరు.
అంటే పైకి ఒకటి అంటూ ఉంటాం కానీ లోపల ఒకటి నా వల్ల ఎక్కడ అవుతుంది అన్న ఆలోచన ఉంటుంది.
లోపల అది రావద్దు, అది రావద్దు.
రైట్.
కాబట్టి ఇప్పుడు ఏం చెప్తున్నా అంటే నేనున్న నా జీవిత అనంతత్వంతో ముడిపడి ఉందని మీరు నమ్మాలి. ఓకేనా? ఎక్కడైనా అని లోటు లేదు అనే మాటని మైండ్లోంచే తీసేయాలి. లోటు అనే పదం కూడా రావద్దు. అర్థమైనా? సంపూర్ణత్వంతో కూడి ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. అలాగే మీ జీవితంలో ఏమొచ్చినా సరే వాటిని ముందు స్వీకరించే మనస్తత్వాన్ని కలిగి ఉండండి. అర్థమైందా? ఇప్పుడు మీ జీవితంలో కష్టాలు వచ్చినాయి, బాధలు వచ్చినాయి, ఎవరో ఇబ్బంది పెట్టారు, ఇవన్నింటినీ స్వీకరించాలా? అయితే మన సబ్జెక్ట్ ఎలా అవుతుంది?
అవును.
ఎస్, ఫస్ట్ ఏం చేస్తారంటే ఒక సమస్య వచ్చింది, దాన్ని ముందు స్వీకరించండి.
ఓకే.
స్వీకరించిన తర్వాత మీ సబ్కాన్షియస్ మైండ్కు చెప్పండి. రాత్రి పడుకునే ముందు, నిద్రలోకి జారే ముందు ఈ సమస్య ఉంది, ఈ సమస్య ఎలా పరిష్కారం అవుతుంది మనకు చిన్నప్పుడు నాకు తెలిసి కొందరు పెద్దలు చెప్పారు. ఒక పెద్ద ఆయన ఉండేది, ఆయన దగ్గరికి వెళ్తే ఏమనంటే ఏముంది ఏమైంది అని అడిగేది ఆయన. అడిగిన తర్వాత ఆయన ఏం చేసేది అంటే చిట్టు మీద ఏదో రాసేది. రాసేసి దీన్ని ఏం చేస్తావంటే ఇంటికి వెళ్ళిన తర్వాత నీ పిల్లో కింద పెట్టుకో, రాత్రి పడుకున్న ముందు పిల్లో కింద పెట్టుకో, నీ సమస్య ఏదో ఉందో అనుకుంటూ పడుకో, నీ సమస్య పరిష్కారం దొరికేది అనేది ఆయన.
హ్మ్. హ్మ్.
అర్థమైందా? తెల్లారు కానీ ఒక 2-3 రోజుల్లో ఆ సమస్యకి పరిష్కారం దొరికేది. అక్కడ మంత్రం తంత్రం ఏమీ లేదు. ఇది మన సబ్జెక్ట్లో ఒక ప్రక్రియ. ఇది మనం ఏం చేస్తున్నాం, సరిగ్గా నిద్రలోకి జారే ముందు మన సమస్యకు పరిష్కారం కనుగొనమన్నాం.
హ్మ్.
ఆయన ఒక తంత్ర ప్రక్రియ లాగా ఆయన చెప్పేది అది.
హుహు.
అర్థమైంది? అంతకంటే ఏం లేదు, ఆ చిట్టిలేం ఉండదు.
హ్మ్. ఏం లేదు. అవును. ఏముండదు.
కాకపోతే అలా చెప్పేది, మనకి ఇదంతా సబ్జెక్ట్ తెలియదు కాబట్టి అలా చెప్పేది ఆయన.
ఓకే.
కాబట్టి మీకు ఏదైతే సమస్య వచ్చిందో దాన్ని ముందు స్వీకరించండి, తప్పేం లేదు.
ఓకే.
స్వీకరించిన తర్వాత ముందు స్వీకరించే మనస్తత్వం ఉన్నప్పుడు వచ్చి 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 నెగటివ్స్ అనేది ఒక లిమిట్ దగ్గర ఆగిపోతాయి.
హ్మ్.
ఎందుకంటే ఎప్పుడు ఆగిపోతాయి అవి? మీరు ఇక్కడ నుంచి మన సబ్జెక్ట్లోకి వచ్చిన తర్వాత పాజిటివ్ చెప్పడం మొదలుపెట్టారు కదా. పాజిటివ్ ఎప్పుడైతే చెప్తున్నారో మెల్లిగా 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 ఈ నెగటివ్ సంఖ్య అనేది తగ్గిపోతుంది.
హ్మ్.
అప్పటి వరకు మీరు స్వీకరించి దాని పరిష్కారం కోసం విశ్వాన్ని అడగాలి. విశ్వం ఎలా చెప్తుంది? ఆల్రెడీ మీ మైండ్ అంతా మెల్లిమెల్లిగా పాజిటివ్గా మారిపోతుంది కదా, ఆటోమేటిక్గా పాజిటివ్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. సింపుల్ టెక్నిక్, అర్థమైందా?
ఓకే. రైట్.
ఎందుకంటే ఇప్పుడు ఈ సబ్జెక్ట్లో దాదాపు మనం ఇన్ని ఒక 2-3 నెలల నుంచి వీడియోలు చేస్తున్నాం, ఒకడొకడుగా మీరు పాజిటివ్గా మారిపోయినారు కదా. మారిపోయినప్పుడు ఏం చేస్తుంది అంటే ఈ పాజిటివ్నెస్ అనేది ఎక్కువైపోద్ది, నెగిటివ్ అనేది తగ్గిపోతుంది.
ఆ!
మెల్లిగా మెల్లి మెల్లి పూర్తిగా తగ్గిపోతుంది. మీకు ఎలాంటి నెగిటివ్స్ మీ దగ్గర తగ్గుంటారు.
రైట్.
చాలామంది అంటున్నారు, గురుగారు మీ దగ్గర ఉంటే ఒక మంచి వైబ్రేషన్ ఉంటుందండి ఒకటి. రెండోది, ఇన్ని వీడియోలో ఒక నెగిటివ్ కూడా చెప్పలేదు మీరు. అది ఏమైపోయింది, అలవాటు అయిపోయింది, చెప్దామన్నా రాదు. ఇప్పుడు నా చుట్టుపక్కల ఎలాంటి నెగిటివ్ ఉండదు.
హ్మ్.
ఒకవేళ ఎవరైనా నెగిటివ్ పీపుల్ వచ్చినా కానీ పాజిటివ్గా మారిపోతారు, లేదా నా నుంచి దూరంగా వెళ్ళిపోతారు.
ఓకే.
రెండే రెండు అవుతాయి. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా అదే కోరుకుంటాను కదా. ఏమని కోరుకుంటాను? నాకు అందరూ అన్ని వేళలా సహకరించేందుకు విశ్వానికి కృతజ్ఞతలు.
ఓకే.
అప్పుడు ఎవరైనా నాకు ఇబ్బంది పెట్టాలని వచ్చినా సరే నా నుంచి దూరంగా వెళ్ళిపోతారు. నాలో ఉన్న ఆర ఏదైతుందో వాళ్ళని నా ఆరలోకి రానివ్వదు.
సో చాలామంది ఈ ప్రాబ్లంతో కూడా ఫేస్ చేస్తూ ఉంటారు.
నా
నెగెటివ్ పీపుల్, వాళ్ళ దృష్టి దోషం ఇలా అనుకుంటూ ఉంటారు.
దృష్టిశేషం ఏం లేదమ్మా,
వాటికి అవన్నీ లేకుండా సింపుల్గా ఇలా అనుకుంటే అన్ని పాజిటివ్ వైబ్స్ ఉంటాయి.
అన్నీ పోతాయి. ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు, మీరు బాగా డబ్బు సంపాదించారు, లేకపోతే మంచి గోల్డ్ వేసుకున్నారు, లేకపోతే కారులో దిగారు, అబ్బా అనగానే మనకు దిష్టి తగిలిందండి. అట్లాంటివి నమ్మొద్దు. అబ్బా అన్నాడంటే ఆడు ఎంతైతే మిమ్మల్ని ఊహించుండో అంతకు రెట్టింపు మీరు ఎదిగారు కాబట్టి తన మనసులోంచి ఆ యొక్క ఆనందం ఉద్భుత రూపంలో బయటకు వచ్చింది.
హ్మ్.
అంటే ఒక రకమైనటువంటి ఆనందాన్ని బయటకు వ్యక్తపరిచాడు.
హ్మ్.
అది కుళ్ళు కాదు.
ఓకే.
ఆ అబ్బన్నంత మాత్రాన మనకి ఇంకా రెట్టింపు అవుతుంది.
ఓకే.
అయ్యో అలా అనడం వల్ల నాకు దృష్టి తగిలిందని చెప్పేసి ఇవాళ అనీజీ ఉంది, ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడు.
సో హ్యాపీగా తీసుకోవాలి. చూసారా, ఇందులో కూడా మీరు పాజిటివ్ చెప్పారు.
మన సబ్జెక్ట్లో ఎక్కడ కూడా నెగిటివ్ లేదు.
హ్మ్.
ఎవరేమన్నా సరే thank you అని చెప్పాలి. కొందరు అంటారు మీకేంటి మీరు గొప్ప డబ్బున్న వాళ్ళు, అందరు లేకపోవచ్చు, thank you అనాలి ఎమ్మటే. ఎందుకంటే వాడు నేను డబ్బు ఉన్నవాడిగా చూడాలనుకున్నాడు కదా, వాడికి thank చెప్పకపోతే ఎట్లా?
రైట్. ఎట్లా? వావ్!
అలా ఏమవుతుందంటే ప్రతి దగ్గర మనం పాజిటివ్గా మాట్లాడడం కానీ ప్రతిదాన్ని మనం పాజిటివ్గా తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే, ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక మంత్రాన్ని తీసుకున్నాం మనం, ఒక 108 సార్లు కనుక చేస్తే దానికి పవర్ వస్తుందని మన వాళ్ళు చెప్తారు. ఏదైనా ఒక 108 సార్లు చేయమని చెప్తారు. ఇప్పుడు నెగిటివ్స్ ఒక 100 మాట్లాడారు మీరు ఇప్పటిదాకా, మీకు తెలిసి తెలియక, ఓకేనా? ఇప్పుడు ఆ నెగిటివ్ నుంచి మీరు బయటపడి మీకు పాజిటివ్ అఫర్మేషన్స్ వచ్చి మీరు కోరుకునే కావాలన్నప్పుడు ఇప్పుడే కావు. ఎందుకంటే మీ జీవితంలో ఇప్పటివరకు ఎన్నిసార్లు నెగిటివ్ మాట్లాడారు. నాకు ఎగ్జాంపుల్ చెప్తాను. డబ్బుతో నాకేం పని ఉంది, డబ్బును మస్తు చూసిన ఇట్లాంటి మాటలు మాట్లాడతారు.
ఇలా
నాకు తెలిసినటువంటి నా క్లాస్కి వచ్చినటువంటి నా స్టూడెంట్స్ కొందరు చెప్తారు, డబ్బును దూషించారు ఎన్నోసార్లు, డబ్బు లేకపోతే నేను బతకలేను అన్నారు. ఈ మాటలు ఎలా ఉంటాయంటే పౌరుషాన్ని పోయి కొన్ని మాటలు అంటాం కదా మనం. ఇప్పుడు ఏమైపోయిందంటే వాడికి డబ్బు లేని పరిస్థితి ఏర్పడింది, ఎక్కడ జాబు దొరకదు, ఏం చేద్దామన్నా వ్యాపారం కలిసి రాదు, ఎప్పుడు ఆర్థిక ఇబ్బందులే. మనం ఏదో ఏమరపాటుగా కొన్ని సందర్భాలను బట్టి మనం ఆ మాట అంటాం. అలా ఎప్పుడు కూడా డబ్బుని మనం కించపరచొద్దు, అర్థమైంది? ఇప్పుడు ఇలా నెగటివ్స్ ఇప్పటివరకు మన జీవితంలో ఎన్ని మాట్లాడడం మనకు తెలియదు కదా. ఇదంతా పాజిటివ్గా మార్చుకోవడానికి వచ్చిన టెక్నిక్ చెప్తాను. జస్ట్ ఏం లేదు, మీరు ఎప్పుడైతే శ్వాస పీల్చుకుంటారో వదులుతారో ఒక రోజుకి 24,000 సార్లు శ్వాస పీల్చుకోవడం వదలడం అనేది జరుగుతుంది. మీరు ఏ పనైనా చేసుకోండి, నాకు సంబంధం లేదు. శ్వాస పీల్చుకుంటప్పుడు ఒక పాజిటివ్ వర్డ్ ఏదో ఒకటి మీ ఇష్టం ఉన్న మీ జీవితంలో డబ్బు, సంపద, ఐశ్వర్యం ఇంకేదైనా కావచ్చు, పీల్చుకునేప్పుడు వదిలినప్పుడు ఆ పదాల్ని పదే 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 చెప్పండి.
ఓకే.
ఇప్పుడు రోజుకి 24,000 సార్లు అన్నప్పుడు ఒక నెల రోజులకి ఎన్ని అవుతుంది మీరే కౌంట్ చేసుకోండి. ఇప్పుడు ఇన్ని వేల సార్లు మీరు పాజిటివ్నే చెప్పారు కాబట్టి అంతకుముందు ఎన్నిసార్లు నెగిటివ్ చెప్పారో తెలియదు. ఒక 100 సార్లు నెగిటివ్ చెప్పిన అనుకున్నాం, 100 ఒక్కసారి పాజిటివ్ ఎప్పుడైతే అవుతుందో అక్కడ నుంచి మీకు పాజిటివ్ అనేది స్టార్ట్ అవుతుంది.
రైట్.
అంటే ఆ 100 వెళ్ళిపోతుంది, ఆ ఒకటి నుంచి మీకు పాజిటివ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఏమైపోద్ది, ఇక నెగిటివ్ ఉండమంటూ ఉంటుందా? మన శ్వాసలో ఒక భాగంగా చేసుకున్నాం కదా పాజిటివ్, నెగిటివ్ అనేది మీ దరికి రాదు.
అవును.
మీ జీవితంలో ఏనాడు కూడా ఆర్థిక ఇబ్బందులు ఉండవు, ఎలాంటి నెగిటివ్స్ మీ మీద అటాక్ చేయవు. మీరు ఒక మంచి పరిపూర్ణులుగా, ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, నా జీవితం అనంతత్వంలో అంతా సవ్యంగా సంపూర్ణంగా ఒకటిగా ఉంది. మీ జీవితం అంతా సంపూర్ణంగా ఒకటిగా మారిపోతుంది.
రైట్. సో మనం గత ఎపిసోడ్లో అనుకున్న అఫర్మేషన్ కూడా ఇదే కదా ఇంకా. సో శ్వాస పీల్చుకుని వదిలినప్పుడల్లా అంటే it is also kind of affirmation.
అంతే.
So మనం కోరుకున్నది ఈజీగా అయిపోతుంది. రైట్. Thank you sir.
అంటే మీరు పాజిటివ్గా మారిపోతారు.
పాజిటివ్గా మారిపోతాం.
ముందు అంగీకారం నుంచి స్టార్ట్ అయింది సబ్జెక్ట్. ముందు స్వీకరించండి, మెల్లిమెల్లిగా మీ పాజిటివ్ని పెంచుకుంటే ఆ నెగిటివ్ అనేది స్వీకరించడం అనేది ఉండదు, మీ నుంచి దూరంగా పారిపోతుంది, రాధిక మీ దారిలోకి.
Right. Right. Okay sir. Thank you sir. Thank you so much.
Thank you.